Chittoor జిల్లా పులిచెర్ల మండలంలో సంచరిస్తున్న ఏనుగుల గుంపు గత కొద్ది రోజులుగా పశ్చిమ అటవీ ప్రాంతంలో తిష్టవేసి గోగులమ్మ వంక పరిసర ప్రాంతాల్లో సంచరించేవి. గత రాత్రి జాతీయ రహదారిని దాటి అవి తూర్పు అటవీ ప్రాంతమైన పాళ్లం పరిసర ప్రాంతాల్లోని చింతలవంకలో తిష్టవేసినట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు. శుక్రవారం సాయంత్రం అవి చింతలవంక అటవీ ప్రాంతం నుండి బయటకు వచ్చి పంట పొలాలపై దాడులు చేసే అవకాశం ఉందని వారన్నారు. ఈ సందర్భంగా వారు చుట్టుపక్కల గ్రామస్తులకు హెచ్చరికలు జారీ చేశారు. చింతలవంక రిజర్వ్ ఫారెస్ట్ పరిసర ప్రాంతాల్లో ఏనుగుల గుంపులు సంచరిస్తున్నాయని, హెచ్చరిక లోబడిన గ్రామాలైన కోటపల్లి, దేవలంపేట, గండివారిపల్లి, మాదిగపల్లి, వంకాయలవారిపల్లి, కమ్మపల్లి, గంటావారిపల్లి, దిగువమూర్తి వారిపల్లి గ్రామ ప్రజలు అటవీ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న తమ పంట పొలాల్లో రాత్రివేళ బస చేయవద్దని ఈ సందర్భంగా వారు కోరారు. తెల్లటి దుస్తులు ధరించి అటవీ ప్రాంతాల చుట్టూ తిరగవద్దని వారు సూచించారు. రాత్రి వేళల్లో ప్రయాణించేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని వారు కోరారు. ఏనుగుల చలనం గురించి సమాచారం తెలుసుకున్న వారు వెంటనే క్రింది ఫోన్ నెంబర్లకు సమాచారం ఇవ్వాలని వారు కోరారు. 8247745101 లేదంటే 7989577256 లేదంటే 9618918081 నెంబర్లకు ఫోన్ చేసి అటవీ శాఖ అధికారులకు ఏనుగులు కంటపడిన వెంటనే సమాచారం ఇవ్వాలని వారు కోరారు. లేదంటే ఏనుగుల బారిన పడి ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందని వారు సూచించారు.